జిల్లా అభివృద్ధిపై వాడి వేడిగా చర్చ జరగాల్సిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం నేడు అధికార పార్టీ ఎమ్మెల్యేలు, జిల్లా మంత్రి లేకుండానే జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. పాత జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ అధ్యక్షతన ఈ సర్వసభ్య సమావేశం జరిగింది. ఒక్క దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్సీలు తూమాటి మాధవరావు, చంద్రశేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి హాజరై వరుసగా నన్ను 5 పర్యాయాలు ఎంపీగా గెలిపించినందుకు జిల్లా ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ, సీఈఓ మాధురితో పాటు ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
మొక్కజొన్న, తర్వాత సజ్జ ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఎక్కువగా కవరేజ్ జరుగుతుంటుందండి. ఇప్పుడు మాత్రం చాలా తక్కువ ఏరియా అనేది కవర్ అయింది. దీనికి 667 క్వింటాలు, జనుము 1516, అదేవిధంగా పిల్లి పెసర 300 రైతు తీసుకోవడానికి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి నిబంధనలకు లోబడి రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా జనుము విత్తనాలు అయితే మనకి వరి సాగు చేస్తారండి. మనకి బోర్ల కింద కానీ అదేవిధంగా నాగార్జున సాగర్ ఆయకట్టు కింద వరి సాగు చేయడం జరుగుతుంది. 26 మెట్రిక్ టన్నులు ఎరువులు అయితే రైతులకు కావాల్సినటువంటి ఎరువులు ఉన్నాయి. వీటిల్లో
మన గైడ్లైన్స్ వస్తున్నాయి, అండర్ ప్రాసెస్ ఉంది సార్. మనం ప్రజెంట్ అయితే మాత్రం వర్క్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ప్రాబ్లం.
అగ్రికల్చర్ వారు ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఒక చిన్న నాకున్నటువంటి ఇంకా పెండింగ్ అంటే నష్టపరిహారం ఇవ్వాల్సిన వాటిని ఇంకా పెండింగ్లో చూపించిందే. ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో గత అనేక సంవత్సరాల నుంచి రేషన్ షాప్ డీలర్లుగా ఉన్నటువంటి వ్యక్తులను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి ఇష్టమైనటువంటి వాళ్ళని పెట్టుకోవడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళని తీసేసే కార్యక్రమం నడుస్తూ ఉంది. దయచేసి జేసీ గారు నేను అడుగుతుంది ఏంటంటే, పని చేసేటువంటి వాళ్ళని కంటిన్యూ చేయండి. అలా కంటిన్యూ చేయకుండా మధ్యలోనే తీసేసే ఒక బైలాస్ కనుక ఎటువంటి ఏదైనా ఉండుంటే పౌర సరఫరాల శాఖ నుంచి మాకు ఇప్పించమని కోరుతా ఉన్నాం. అనేక సంవత్సరాల నుంచి అదే వృత్తిగా అదే బతుకుదెరువుగా బతుకుతున్నటువంటి డీలర్లని తీసేస్తున్నారు. ఇంకా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళని తీసేయడానికి సమాయత్తం అవుతా ఉన్నారు. ఇంకొన్ని గ్రామాల్లో అయితే సర్పంచులు, టీడీపీ సర్పంచులు ఉన్నటువంటి వాళ్ళు మాకున్నటువంటి జడ్పీటీసీలకు తీర్మానాలు ఇవ్వట్లేదు. గ్రామాలు అభివృద్ధి చేసుకుందామని తీర్మానం అడుగుతుంటే వాళ్ళు ఇవ్వట్లేదు. గ్రామ సర్పంచ్ తీర్మానం లేకుండా మీరేం చేయడానికి లేదని మా చేతులు కట్టేస్తా ఉన్నారు.
దయచేసి వీటి మీద మాకు ఏదైనా ఒక పరిష్కారం ఇప్పించి తీర్మానం ఇవ్వనటువంటి సర్పంచుల మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా. ఈ సందర్భంగా ఆ రేషన్ షాప్ డీలర్లని మానవతా దృక్పథంతో మీరు జేసీగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించాల్సిందిగా కోరుతూ నీటి బిల్లుల విషయం మీద ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారిని సమాధానం చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వారి వారి నివేదిక పాటు గత సమావేశాల్లో సభ్యులు అడిగిన సమస్యలపై మీరు తీసుకున్న చర్యలను వివరించవలసినదిగా, అలాగే ఇప్పుడు సభ్యులు అడిగే ప్రశ్నలకు సమాధానం క్లుప్తంగా ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను. విద్యాశాఖ అధికారులు.
ఎలక్షన్ అయిపోయి.
66 స్టూడెంట్స్ ఎవరైతే 10th standard ఎగ్జామ్స్కి ఇచ్చారో 138 స్టూడెంట్సే పాస్ అయ్యగలిగారు. మళ్ళీ మిగిలిన 28 స్టూడెంట్స్కి మళ్ళీ సప్లిమెంటరీలో పాస్ అవ్వాల్సి వచ్చింది. This is the effect of not providing proper teachers. దానివల్ల నేను పోయినసారి కలెక్టర్ వచ్చినప్పుడు జిల్లా పరిషత్లో మాట్లాడినప్పుడు గర్ల్స్ హై స్కూల్ ఇస్తే అప్పుడు స్ట్రెంగ్త్ తగ్గిపోతాయి. ఎందుకంటే మనకి వచ్చేది గవర్నమెంట్ హై స్కూల్ టీచర్స్ తక్కువ ఉన్నారు, జిల్లా పరిషత్ హై స్కూల్ టీచర్స్ ఎక్కువ ఉన్నారు. సో అందుకని అప్పుడు రిక్వెస్ట్ చేసిన దానికి ఒక హై స్కూల్ అయితే శాంక్షన్ చేశారు గర్ల్స్ హై స్కూల్, బట్ అది శాంక్షన్ అవడం లేట్ అయింది. కాకపోతే ఈ అకాడమిక్ ఇయర్ అయినా స్టార్ట్ అవుతుంది అనుకుంటే మీరు ఇంకా అది ప్రపోజల్ స్టేజ్లోనే ఉంది. బట్ it's regret, ఈసారి కూడా మీరు అది లేట్ అయితే రిజల్ట్స్ డ్రాస్టిక్గా పడిపోతుంది. ఎందుకంటే almost students who's writing the 10th standard will be developed from 8th, 9th, 10th. When you don't have the subject teachers in 8th, 9th and 10th, now we are only focusing for 10th standard students. So the drawback on 8th and 9th who studying for maths and science and English will చాలా దెబ్బతింటున్నారు. దానివల్ల రేపు ప్రొడక్టివిటీ ఇప్పుడు 138 అయ్యారు 166కి మళ్ళీ చాలా తగ్గిపోతుంది. But last time Nadu Nedu, thankful for the government, Nadu Nedu కింద సఫిషియంట్ రూమ్స్ అయితే అప్పుడు అడిగినప్పుడు ఇచ్చారు.
నాకు తెలిసి నియర్లీ 60% స్కూల్స్లో ఇంతవరకు మీరు డిస్ట్రిబ్యూషన్ పూర్తి చేయలేదు. కానీ మీరు స్టాక్ చేసి పెట్టారు. ఆ మండల్ పాయింట్స్లో అయితే స్టాక్ చేసినారే కానీ స్కూల్స్లో అయితే ఇంకా డిస్ట్రిబ్యూషన్ కాలేదు.
ఇక అంటే sir
అలానే మీరు టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు. టెక్స్ట్ బుక్స్ కూడా మీరు ఒక నెంబర్ కరెక్ట్గా తీసుకోకుండా ఉన్నందువల్ల చాలా సబ్జెక్ట్ బుక్స్ని మనం పిల్లలకి ఇవ్వలేదు. అంటే కొన్ని బుక్స్ మాత్రమే ఇచ్చాము, కొన్ని సబ్జెక్ట్ బుక్స్ని మనం ఇంకా ఇవ్వలేదు. కిట్స్ అయితే మీరు స్టాక్ పాయింట్స్కి మీరు పంపించినారే కానీ అక్కడి నుంచి స్కూల్స్కి ఇంకా డిస్ట్రిబ్యూషన్ జరగలే. అంటే మనం గవర్నమెంట్ నుంచి అన్ని వచ్చినప్పుడు మీరు ప్రాపర్గా స్కూల్ స్టార్ట్ అయిన రోజులైనా కూడా మీరు పంపించకుండా ఉండడం పొరపాటు అవుతుంది. అది మీరు ఇన్ టైంలో ఇస్తే పిల్లలకు ఉపయోగపడుతుంది.
sir submission sir already Mandal.
ముఖ్యంగా ఎడ్యుకేషన్ విషయంకి వచ్చేసరికి DO గారు, దర్శి కాన్స్టిట్యున్సీలో 2 మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ఆ 2 మోడల్ స్కూల్స్లో ఈ ఒక్కొక్క స్కూల్స్లో స్ట్రెంత్ ఎలా ఉంది, అడ్మిషన్స్ ఎలా తీసుకుంటున్నారు, 7th 8th 9th ఉన్న వేకెన్సీని ఎలా ఫిలప్ చేస్తున్నారు, అక్కడ ఉన్న స్ట్రెంత్ మొత్తం ఆ ఉన్న స్ట్రెంత్కి 100 ఓన్లీ 100 మంది మాత్రమే హాస్టల్ ఫెసిలిటీ ఉంది. ఈ హాస్టల్ పంపిణీ చేసుకోవడం కోసం ఎలా చేయాలి, అది కాకుండా హాస్టల్ ఫెసిలిటీ ఎవరికి ప్రొవైడ్ చేస్తున్నారు, దానికి గైడ్ లైన్స్ ఏంది. అదేవిధంగా ముండ్లమూరులో కూడా మోడల్ స్కూల్ ఉంది కానీ హాస్టల్ లేదు. ఆ హాస్టల్ విషయంలో మీ దగ్గర ఏమైనా ఉన్నాయా, అదొక పాయింట్. అదేవిధంగా.
చాలా ప్రకాశం జిల్లాలో 12 సీట్లుంటే 10 సీట్లు అనేది రావడం అనేది చాలా అరుదైన విషయం కూడా. ఇటువంటి తీర్పు ఇచ్చిన ప్రజలకు మనం ఇంకా ఎక్కువ కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. అందరూ కలిసికట్టుగా జెడ్పీటీసీ సభ్యులైనా, ఎంపీపీలైనా, ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్సీలైనా అందరూ కూడా ప్రతి ఒక్కరి బాధ్యత అనేది ప్రజలు మన మీద పెట్టిన నమ్మకానికి అది వమ్ము చేయకుండా మనం చేయాల్సిన అవసరం ఉన్నది. ఉన్నప్పుడు కూడా పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన అవసరం అనేది ఉంది. ప్రకాశం జిల్లా చాలా వెనుకబడి ఉంది. మంచినీటికి, సాగునీరు, తాగునీరు అనే దానికి ఎప్పుడు కూడా కష్టాలు పడుతూ ఇక్కడ ఉంటుంటాం. వాటన్నింటినీ ఈ ప్రణాళికలో తీసుకొచ్చి వెలుగొండ ప్రాజెక్ట్ని మనం ముందు కూడా తీసుకొచ్చేదాని కొరకు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మన జిల్లా శాసనసభ్యులకి మాకందరికి కూడా హామీ ఇచ్చున్నారు. అదేవిధంగా గుండ్లకమ్మ ప్రాంతంలో ఉన్న చిన్న సమస్య అనేది కూడా పోవాలన్నా కూడా అటువంటి సమస్యలు మనం ముందుకు తీసుకెళ్లాలంటే కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం అనేది కూడా మనకున్నది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా అంటే మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పూర్తిగా ఏంటంటే ఆశీర్వాదాలు ఇస్తున్నారు. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారితో కూడా కలిసి రాష్ట్రాన్ని కూడా ముందుకు నడిపిస్తారనే ఒక భావన అనేది వారిలో ఉన్న నమ్మకం. ఈ మధ్య 2 రోజుల క్రితం ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు కూడా చెప్పారు. అన్నప్పుడు కూడా ఒక మంచి లీడర్ చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు మీ రాష్ట్రానికి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కూడా ముందుకు సాగుతుందని కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చేదాని కొరకు కూడా మా ఎంపీల వంతు కృషిగా కూడా మేమందరం కూడా చేస్తాం. అదేవిధంగా ఈ ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గం ఉన్న సమస్యలు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఉన్నాయి కూడా అవన్నీ కూడా రైల్వే అండర్ బ్రిడ్జ్లు, ఓవర్ బ్రిడ్జ్ల నిర్మాణం అనేది కూడా చాలా ముందుకు సాగుతూ ఉన్నాయి. ఉన్నప్పుడు ఇవన్నీ కూడా రూపకల్పనలో ఒక 2-3 నెలల్లోనే కూడా దాన్ని ముందు కూడా తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నప్పుడు ఇక ముఖ్యమైనది నడికుడి రైలు, కాళహస్తి రైలు మార్గం అనేది ఇప్పటికి దర్శి వరకు వచ్చింది. కనిగిరికి వచ్చేదానికి 2-3 నెలల్లో వస్తుంది ఉన్నప్పుడు కూడా, అంటే పొదిలి మీద కూడా ఆ కార్యక్రమానికి కావాల్సిన ఫండ్స్ అన్ని కూడా హామీ ఇచ్చారు ప్రధానమంత్రి గారు. పూర్తిగా కూడా రైల్వే శాఖ అవన్నీ కూడా ఈ నిధులు కూడా ఇస్తుందని చెప్పారు కూడా. ఇక బిఎస్ఎన్ఎల్ సేవలు అనేది కూడా ఇంకా కూడా ముందుకు కూడా రావడం, నేషనల్ హైవే చూసాం, అమరావతి నుంచి మనం బెంగళూరు కూడా వెళ్ళేదాని కొరకు కూడా ఆ అమరావతి భూసేకరణతో పాటు కూడా వర్కులు జరగటం కూడా ఇప్పుడు మనం చూస్తూ వస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కార్యక్రమాలన్నీ మా మంత్రి గారు స్వామి గారైనా, ఈ యొక్క శాసనసభ్యులందరూ కూడా వారు కూడా ప్రత్యేకమైన ప్రత్యేక ప్రణాళికలు కూడా తయారు చేస్తూ ముఖ్యమంత్రి గారిని కలిసేదాని కొరకు కూడా గట్టిగా కృషి చేయబోతున్నాం. మనం అందరికీ అవసరమైన ఇప్పుడు ఏంటి, మంచినీరు కావాలి. సాగునీరు అనేది కూడా పూర్తిగా అకాల వర్షాలు అనేది కూడా అంటే వర్షభావం అనేది కూడా తక్కువగా ఉన్నందువల్ల కొంతవరకు ఇబ్బందులు జరుగుతూ చెరువులన్నీ కూడా ఎండిపోయి ఉన్నాయి. ఇవన్నీ వర్షాలు ఇప్పుడు కొంచెం కొంచెంగా రాబోతున్నాయి, వస్తున్నాయి. వస్తే ఈ చెరువులు కూడా నిండి మంచినీటి చెరువుగా కూడా మంచినీటి సమస్య కూడా మనం తీర్చుకోగలిగిన వాళ్ళు అవుతామని కూడా తెలుపుతూ ఉన్నాను. మాకు సహకరించిన ఎందుకేంటంటే ఈ ఎన్నికల్లో చాలామంది ప్రత్యక్షంగాను పరోక్షంగాను అధికారులందరూ కూడా, అందరు ప్రజా ప్రతినిధులందరూ కూడా మాగుంట కుటుంబానికి సహకరించిన వారందరూ కూడా ధన్యవాదాలు పేరు పేరుగా కూడా నేను తెలుపుకుంటూ ఉన్నాను. నేను ఇటువంటి జిల్లా పరిషత్ కార్యక్రమాన్ని ఇంకా ఎక్కువగా కూడా మనం పాజిటివ్గా, ప్రొడక్టివ్గా అంటే రిజల్ట్ ఓరియంటెడ్గా కూడా తీసుకొచ్చే కార్యక్రమాలు రాబోయే రోజుల్లో కూడా చేసుకోవాలని అధికారులు కూడా వారికి కూడా సలహాలు కూడా అంటే వారికి కూడా సూచనలు కూడా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. పొదిలి చెరువు మంచినీటి విషయంగా కూడా కొంచెం అంటే సారీ మార్కాపురం జిల్లాగా కూడా ప్రకటించేదాని కొరకు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పున్నారు. రాబోయే రోజుల్లో కూడా అదే మొన్న ఒక మీటింగ్లో కూడా జేసీ గారు ఉన్నప్పుడు, కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా చెప్పాను నేను. శ్రీశైలంలో ఉన్న మండలాలన్నీ కూడా, ఎందుకంటే వెలిగొండ ప్రాజెక్ట్ హెడ్ రెగ్యులేటర్ అనేది అక్కడ ఉన్నది కాబట్టి అవన్నీ కూడా ఈ మ్యాపింగ్లో చేసి మార్కాపురం జిల్లాలో కూడా కలిపితే కూడా బాగుంటుందని తెలుపుతున్నాను. ఇక పొదిల్లో మంచినీరు వచ్చేదంటే అంటే ఆ స్కీమ్లో కాంట్రాక్టర్ చాలా స్లోగా ఉన్నాయట. దయచేసి అధికారులు కూడా దాన్ని కూడా త్వరితగతిన చేసేటట్టు కూడా కోరుతూ ఉన్నాను. Thank you.
గౌరవనీయులైన జెడ్పీ చైర్పర్సన్ గారికి, వేదిక మీద అధిరోహించిన జేసీ గారికి, సిఇఓ గారికి, మిగిలిన అధికారులందరికీ, ఇక్కడ చేసిన ఎమ్మెల్సీలకి.
వచ్చేదానికి కూడా ప్రయత్నం చేయాలా. అవన్నీ పనులు వదిలేసి ఎంతసేపటికి కనీసం నాకు అర్థం కావట్లేదు, ఒక మంత్రి రాలేదు, ఒక ఎమ్మెల్యే రాలేదు అంటే వీళ్ళ ప్రజల పట్ల ఇప్పుడు వ్యవసాయం స్టార్ట్ అయ్యే సీజను, ఎడ్యుకేషన్ స్టార్ట్ అవుతుంది, ఆల్రెడీ స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి, హెల్త్ సీజనల్ డిసీజులు వచ్చే ఆల్రెడీ వచ్చి ఇబ్బంది పడతా ఉన్నాం కృష్ణా జిల్లాలో. అక్కడంతా కూడా అన్ని రంగాలుగా కూడా ఇబ్బందులు. ఇప్పుడు మనం అన్ని అవగాహనకు వచ్చి వాళ్ళు ప్రజలకి అండగా నిలబడాల్సిన టైంలో ఈరోజు మొహం చాటేశారంటే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎవరు రాలేదు అంటే అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తామని నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇమీడియట్గా వాళ్ళు వచ్చి ఛార్జ్ తీసుకొని ప్రజలకు అండగా నిలబడాల్సిన సందర్భం ఇది. ఇలాంటి సందర్భంలో వాళ్ళు దూరం అయ్యి అవాయిడ్ చేసి దూరంగా ఉన్నారంటే ప్రజల పట్ల వాళ్ళకి ఏమాత్రం గౌరవం ఉందో దీన్ని బట్టి అర్థమవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.